అందం అభినయంతోనే కాదు, అంతకు మించిన కళలతో సినీ పరిశ్రమలో కథానాయికగా రాణిస్తుంది ananthika sanilkumar. కేరళలో పుట్టి అతి పిన్న వయసులోనే మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నటువంటి ఈ అమ్మాయి సోషల్ ఇన్ఫ్లుయెన్సర్గా మారి సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు అందుకుంది. మరి తన సినీ ప్రయాణం ఎలా కొనసాగుతుంది, సినిమాల్లోకి రావాలనుకున్నటువంటి తన కళ ఎప్పటి నుంచి మొదలుపెట్టింది అనేది తనని అడిగి తెలుసుకుందాం. అనంతిక నమస్తే.
నమస్తే. నమస్తే.
సో ఎలా ఉంది Telugu film industry?
Actually yeah, నాకు ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ వస్తున్నప్పుడు నాకేంటో నా ఇంటికి ఒక సెకండ్ హోమ్ లాగా నాకు అనిపిస్తుంది. మ్యాడ్ తర్వాత నేను అనుకున్నా యాక్చువల్లీ టు క్విట్ చేయాలా అని నేను అనుకోవట్లేదు. ఇంకా చేయాలంటే అట్లీస్ట్ ఏదైనా కొంచెం పర్ఫామ్ చేయడానికి ఆర్ మనం ఉండాలి ఏదైనా కొంచెం అట్లీస్ట్ మన అందరికీ అయినా ఎవరికైనా కొంచెం ఇన్స్పైర్గా ఉండాలి ఆర్ ఏదైనా ఉండాలి అట్లీస్ట్ టు అప్రిషియేట్. అందుకే చాలా వెయిట్ చేసా, చాలా వెయిట్ చేసా. ఏదో అలా చేయడానికి ఏం అనిపించట్లేదు మ్యాడ్ తర్వాత. బట్ నాకు చాలా ఇష్టంగా ఉంది. కానీ చాలామంది అయినా ఎవ్రీ వన్ స్టార్టెడ్ అంటే చాలా ప్రేమ నాకు వాట్ నాకు యా సో అదితో I'm so blessed, I'm so grateful. కానీ అది తర్వాత అది that's enough for me. కానీ ఒక మంచి ప్రాజెక్ట్ ఏదైనా నేను మంచి ఒక పర్ఫార్మెన్స్, మంచి ఒక స్టోరీ, మంచి ఒక స్క్రిప్ట్ ఏదైనా నేను అందరికి ఇస్తే బాగుంటుంది అని నేను అనుకున్నాను. అందుకే చాలా వెయిట్ చేసా, చాలా వెయిట్ చేసా. డైరెక్టర్తో వసంతాలు సార్ని నేను కలిసినప్పుడు కూడా నేను అదే చెప్పాను, నాకు యాక్టింగ్ రాదు, నాకు తెలియదు, కానీ ఇక్కడ మన స్క్రిప్ట్లో అంటే చాలా ఉన్నాయి మనకి చేయడానికి, చాలా పర్ఫార్మెన్స్ మనం చేయాలి, ఇప్పుడు ఏడవాలి, చాలా ఉన్నాయి కదా మనకి, అది నేను ఎలా చేస్తావో నాకు ఐడియానే లేదు. అందుకే నేను చెప్పాను నాకు యాక్టింగ్ తెలియదు ఫస్ట్లో అదే చెప్పా. కానీ స్టిల్ సార్ ఆ నమ్మకం, అందుకే I'm very thankful that he believed me.
So Ananthika, అంటే ఎప్పుడు మీరు అంటే ఇండస్ట్రీలోకి రావాలనేది మీ డ్రీమ్ రోలా? సినిమా చాలామంది సో డాక్టర్స్ కాదు యాక్టర్స్ అయ్యాని అంటారు. సో మీరు మాత్రం లాస్ట్ స్టూడెంట్ నుంచి యాక్టర్ అయ్యారు. సో how your feel, ఎలా ఉంది అది?
యాక్చువల్లీ ఇక్కడికి రావడం నా డ్రీమ్లోనే లేదు, నేను అనుకోవట్లేదు ఒక యాక్టింగ్ are actor అవుతుంది అని నేను అనుకోవట్లేదు. చిన్నప్పటి నుంచి అన్నీ చదువుతున్నా. సో అలాంటి ఒక టైంలో కోవిడ్ టైం తర్వాత కొంచెం ఏంటి అక్కడి నుంచి ఇక్కడి నుంచి కాల్స్ వస్తున్నాయి. సో ఓకే ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నా, అందుకే ట్రై చేశా. అండ్ అప్పుడు కూడా నేను అనుకున్నా చేయాలా, కంటిన్యూ చేయాలని కూడా. మళ్ళీ I was డౌట్. కానీ నాకు తెలియదు యాక్టింగ్ ఎందుకు మ్యాడ్ తర్వాత కూడా ఎందుకు చాలామందికి నన్ను ఇష్టం అని నాకు తెలియదు. కానీ అక్కడ యాక్టింగ్ లాగే నాకు బాగానే అనిపించట్లేదు యాక్చువల్లీ నా యాక్టింగ్ గురించి. ఇక్కడికి వచ్చి ఇప్పుడు నేను నా కోసం నేను చేస్తున్నా. పొలిటీషియన్ అవ్వడానికి నాకు చాలా ఇష్టం అని that something time ఉంది, చాలా టైం ఉంది. So just know what's happening or what is law, అలాగే లో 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 లాగే జస్ట్ తెలియడానికి నేను నేర్చుకున్నా. కానీ I'm not saying that I don't want to be a lawyer కాదు నేను చెప్తున్నది. I want to, I love to, కానీ ఇప్పుడు అయితే లా తెలియాలి.
సరే, అసలు ఏంటి మీ మార్షల్ ఆర్ట్స్ వెనుక స్టోరీ ఏంటి?
నేను చిన్నప్పటి నుంచి డాన్స్ అన్ని చేస్తున్నా, కానీ మార్షల్ ఆర్ట్స్ చేయడం అని నా ప్లాన్లో లేదు. కానీ నా నాన్న అయినా అమ్మ అయినా చెప్పారు మార్షల్ ఆర్ట్ చదివిన కొంచెం, కానీ ఈ వరల్డ్లో it's very important martial art చదవడం, అది నేర్చుకోవడం.
నేర్చుకోవాలి.
సో అలా నేర్చుకున్నా. కానీ slowly slowly I started liking that thing. నాకు యాక్చువల్లీ కలరిపైటు చాలా ఇష్టం దాని కరాటే. కానీ karate is also very important మనకి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్కి ఒక ఫస్ట్ స్టెప్ కావాలంటే karate is the best option.
So Ananthika, ఎన్ని మార్షల్ ఆర్ట్స్ ఫామ్లో మీకు సో ప్రావీణ్యం ఉంది? ఎవరికైనా నేర్పిస్తుంటారా?
నేను karate black belt second dan and Kalaripayattu నేర్చుకున్నాను, అంతే, ఇంకేం చేయలేదు. I actually used to take classes very before 7th 8th చదువుతున్నప్పుడు. అది తర్వాత ఇంకా టైం ఏం దొరకట్లేదు టు టేక్ క్లాస్. అన్నీ మేనేజ్ చేయడానికి చాలా కష్టంగా ఉంది, అందుకే.
5 ఇయర్స్లో స్టార్ట్ చేశారు మీరు ఆర్ట్ ఫామ్స్ నేర్చుకోవడం అనేది. సో దాదాపు అనుకుంటా, రైట్?
5 years ఎల్కేజీ నుంచి చదువుతున్నా.
సో భరతనాట్యం, కూచిపూడి, కథకళి, సో ఇవన్నీ అక్కడి నుంచి కాదు, అక్కడి నుంచి స్టార్ట్ చేసి one by one one by one అన్నిట్లో వాటి అంత చూడడం కోసం, అంటే అందులో ఉన్న లోతు తెలుసుకోవడం కోసం, అసలు వాటికి నేను ఫిట్ అవుతానా లేదా అని తెలుసుకోవడం కోసం ప్రయత్నం చేశారా?
అన్నీ అక్కడి నుంచి కాదు, వెరీ స్టార్ట్ మెల్లమెల్లగా
నిజంగానే అవి నేర్చుకోవాలనేటువంటి ఇంట్రెస్ట్ మీకు ఉండేదా?
నాకుంది. కానీ నేను ఫస్ట్ టైం ఒక ప్రోగ్రామ్ చూస్తున్నది కూడా, ఒక డాన్స్ పర్ఫార్మెన్స్ చూస్తున్నది చిన్నప్పట్లోనే. అమ్మ టుక్ మీ ఒక టెంపుల్కి, టెంపుల్లో ఒక పర్ఫార్మెన్స్ నడుస్తుంది, అక్కడ నేను చూస్తాను ఒక బ్యూటిఫుల్ పర్ఫార్మెన్స్. ఆ రోజు నేను చూసినప్పుడు ఒక స్టేజ్లో ఒక వన్ అక్క ఎవరో చేస్తున్న ప్రోగ్రామ్, అది చూస్తున్నప్పుడే మనకి ఏదో ఒక గాడెస్ లానే నాకు అనిపించింది. అండ్ నేను వేరింగ్ that costumes అయినా ఆర్నమెంట్స్ అయినా ఆ కాస్ట్యూమ్స్ అన్నీ చాలా గాడెస్ లాగే, ఒక మనం గాడ్ దగ్గరే ఉన్నా అని థింగ్లో. అందుకే నేను అక్కడి నుంచి ఆ కోసమే నేను నేర్చుకున్నా.
మీరు మామూలుగా కోవిడ్ టైంలో చాలా వీడియోస్ చేసి సోషల్ ప్లాట్ఫామ్ మీద ఒక ఇన్ఫ్లుయెన్సర్గా మారారు. అక్కడి నుంచి మీకు అవకాశాలు వచ్చినాయని చెప్పేసి
యాక్చువల్లీ నేను ఒక నేను కంటెంపరీ కలరీ ఒక ప్లేస్ ఉంది, అక్కడ నేను అది వేరొక ఆర్ట్ ఫామ్. సో అక్కడ చేస్తున్నప్పుడు they use to go to ఫిలింలో బ్యాక్గ్రౌండ్ డాన్సర్స్ అయినా, so they use to go. So అలానే నేను ఒక బ్యాక్గ్రౌండ్ డాన్సర్ లాగా మలయాళంలో చేశాను. సో అక్కడ that's my first step. So అక్కడ ఒక డిఓపి చెప్పా నాకు, ఫేస్ బాగానే ఉంది, మేబీ కెమెరాకి చాలా బాగానే ఉంటుంది, కొంచెం ట్రై చేసుకో if you're interested. So okay, అక్కడ నుంచి నేను స్టార్ట్. అందుకే నేను ఏంటి కొంచెం ఏం చెప్పాలి, ఈ సోషల్ మీడియా అయినా అన్నీ ఓపెన్ చేశా.
డిఓపి వర్డ్స్ నుంచి సోషల్ మీడియాలోకి వచ్చేసారు. సో then social మీడియాకి వచ్చిన తర్వాత సో ఎలాంటి వీడియోస్ చేస్తే మనకు అట్రాక్ట్ ఉంటుంది, అంటే ఫాలోవర్స్ పెరుగుతారు, దాని ద్వారా డోర్స్ ఓపెన్ అవుతాయి అనేది అలా ఆలోచన ఉందా, లేదంటే డైరెక్ట్గా ఏదో ఒక ట్రై చేద్దాం అని చెప్పేసి ఆలోచన ఉందా?
అదే జస్ట్ డిఓపి చెప్పినందుకే నాకు ఓకే కొంచెం డిఎస్ఎల్ఆర్లో మనం పిక్ తీసుకోవాలి. సో అలా పిక్ తీసుకుని ఓకే కొంచెం డాన్స్ అయినా అదే నాకు తెలుసు అంతే. అలానే పెట్టి పెట్టి అలానే ఫ్లోలో ఎక్కడి నుంచో కాల్ వచ్చింది అంతే.
ఓకే, సో ఫస్ట్ సినిమా ఏంటి, ఫస్ట్ సినిమా ఎక్స్పీరియన్స్ ఏంటి?
Actually Tamil and Telugu once, yeah actually అన్నీ మలయాళం కూడా చేసా, కానీ అది కట్ అయిపోయింది. బట్ ఇది అన్నీ ఒక్క మంత్లోనే చేసా. యాక్చువల్లీ I was running ఇక్కడికి ఇక్కడికి.
Both side.
So అది ఫస్ట్ టైం. కానీ ఫస్ట్ టైం ఒక కెమెరా ముందు యాక్టర్ లాగే నేను ఉంచినది తమిళ్లోనే, రైడ్, విక్రమ్ ప్రభు సార్.
సార్ మరి అమ్మ నాన్న ఏమనేవాళ్ళు, సో ఎలా ఎంకరేజ్ చేసేవాళ్ళు? అంటే చాలామంది ఇండస్ట్రీలోకి ఆడపిల్లల్ని పంపించాలంటే భయపడుతుంటారు. భయపడడానికి కాదు, ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఏదో సంథింగ్ వాళ్ళని వెంటాడుతూ ఉంటుంది కాబట్టి మీ మదర్ ఫాదర్ మిమ్మల్ని ఎలా మోటివేట్ చేసేవాళ్ళు?
మనం కూడా అదే ఆలోచించాం. యాక్చువల్లీ సోషల్ మీడియా ఓపెన్ చేసిన తర్వాత కూడా చాలా కాల్స్ వస్తున్నాయి, నేనేం రిప్లై చేయలేదు. Actually I use to ignore everyone. చేయాలా చేయాలని డౌట్ ఉంది, మనకేం తెలియదు ఈ ఇండస్ట్రీలోనే ఒక మనిషిని కూడా నాకు తెలియదు. సో చాలా ఆలోచించి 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 సరే అట్లీస్ట్ ట్రై చేద్దాం అని చెప్పి చేశాను. ఇంట్లో నుంచి అది ఏదైనా ఇప్పుడు నేను ఏదైనా చేసినా, ఇప్పుడు నాకు అది చేయాలని ఉందంటే ఏదైనా చేసినా ఇంట్లో నుంచి చాలా సపోర్ట్ ఉన్నాయి. That something really.
ఎక్కువ అమ్మ ఎంకరేజ్ చేసేవారు అని అంటున్నారు. సో ఎట్లా ఏమనేది అమ్మగారు, ఎట్లా మిమ్మల్ని పుష్ చేసేవాళ్ళు?
యాక్చువల్లీ అమ్మ చిన్నప్పట్లో అమ్మకి చాలా ఇష్టం ఇది అన్ని నేర్చుకోవడానికి, కానీ ఫ్యామిలీ are అది చాలా ఇష్యూస్తో అది అవ్వలేదు. సో అమ్మ is supporting మీ.
మీలో సో చాలామందికి మీరు ఒక మోటివేషన్.
అవును,
సో నిన్నటి వరకు కేవలం ఒక యాక్టర్గానే చూసారు మిమ్మల్ని, మీలో ఉన్నటువంటి అదర్ యాంగిల్ ఈ సినిమాతో బయటపడింది. ఒక మార్షల్ ఆర్ట్ కావచ్చు, ఒక సెల్ఫ్ డిఫెన్స్ ఒక అమ్మాయి ఎలా ఉండాలి అనేది. సో అమ్మాయిలకి ఏం చెప్తారు ఒక సెల్ఫ్ డిఫెన్స్ విషయంలో కావచ్చు, తను తను ప్రొటెక్ట్ చేసుకునే విషయంలో? సో అనంతికకు ఎలాంటి ఎక్స్పీరియన్స్, ఎలాంటి అనుభవాలు ఎదురయ్యాయో, వాటి నుంచి ఎలా ఓవర్కమ్ చేశారు?
నాకు యాక్చువల్లీ నేను చాలా చిన్నప్పటి నుంచి నాకు అంత ఇష్టమేం లేదు మార్షల్ ఆర్ట్. అది I think అందరికీ కొంచెం టైం పడుతుంది టు లవ్ మార్షల్ ఆర్ట్ అని ఒక ఆర్ట్ మనకి నచ్చడానికి. అండ్ నాకు ఉంది అనుభవాలు, అండ్ అప్పుడు మనకి చాలా కష్టంగా ఉంటుంది. బట్ నేను నాకు అనుభవాలు అంటే I was in 5th, 6th, 7th అప్పుడు చాలా కష్టంగానే ఉంటుంది యాక్చువల్లీ. అవును, ఈ వరల్డ్లో అయితే ఇప్పుడు ఇలాంటి ఒక స్టేజ్లో, ఇలాంటి ఒక ఫేస్లో I think martial art is something is very important. And అది ఎవరికి ఇప్పుడు నేను ఇప్పుడు చెప్తే కూడా ఎవరు అలానే అందరూ వింటారు అంతే.
వింటారంతే.
కానీ I think ఒక స్టెప్లో పీపుల్ మైట్ మార్షల్ ఆర్ట్ అంటే very important. Okay, just leave martial art అంటే కూడా ఒక అట్లీస్ట్ ఒక సెల్ఫ్ డిఫెన్స్ అయినా మనకి తెలియాలి, కొంచెమైనా కొంచెం తెలిస్తే చాలు. ఇప్పుడు ఒక మూమెంట్ అయినా, ఒక మూమెంట్ ఒక 1000 టైమ్స్ మనం ప్రాక్టీస్ చేస్తే that is enough. అలాంటి చాలా తెలుసుకోవాలన్న అవసరం లేదు. అండ్ అంతే అది. And also it's not for female, మేల్స్కి కూడా ఉంది. ఇప్పుడు నాకు చాలా ఫ్రెండ్స్ ఉన్నాయి, నాకు చాలా తెలుసు వాట్స్ హ్యాపెనింగ్ రైట్ now అని. చాలా బాయ్స్ అయినా ఫ్రెండ్స్ అయినా అందరికీ ఉంది చాలా experience. So there is no such like oh ఉమెన్కి మాత్రం అన్నీ కావాలి అని లాగేం లేదు, మేల్కి కూడా కావాలి.
సో then మీలో ఇంకో కోణం కూడా మేము చూసాం, సినిమాటోగ్రఫర్గా చేయాలనే ఆకాంక్ష కూడా మీకు ఉన్నట్టుంది, ఆ ఇంట్రెస్ట్ కూడా ఉంది.
అది నేను ఎప్పుడు చెప్పు?
ఆ ఇంట్రెస్ట్ కూడా ఉందండి. అంటే చిన్నప్పుడు ఆ రీల్స్, ఆ వీడియోస్ అన్నీ చేస్తూ సో మీకే మీరు చేయడం అనేది సినిమాటోగ్రఫీ పట్ల కూడా మీకు ఒక ఇంట్రెస్ట్ కలిగింది అనేది తెలుసు.
అవును, పాయింటే. నాకు యాక్చువల్లీ సినిమాటోగ్రఫీ, డిఓపి, ఎడిటింగ్ కూడా నాకు నేర్చుకోవాలని ఉంది. అది కూడా ఎప్పుడు చేస్తావు అని నాకు తెలియదు, కానీ యా తెలియదు, చేస్తాం, I try అంతే.
ఇండస్ట్రీలోకి వచ్చేటువంటి మీలాంటి అమ్మాయిలకి ఏం చెప్తారు? కేవలం యాక్టింగ్ స్కిల్స్ ఉంటే సరిపోదు, అంతకు మించి టాలెంట్ ఉండాలనేది మీరు ప్రూవ్ చేస్తున్నారు. సో అలాంటి అమ్మాయిలకి ఏం చెప్తారు?
నాకు what I felt is talent is not enough అని నేను అనుకున్నా. ఒక పర్సన్ ఉండాలి అది అన్నీ ఆ రిస్క్ తీసుకోవడానికి. అండ్ అది యాక్చువల్లీ టైం కూడా, టైం అయినా లక్ అయినా అది కూడా matters actually. I'm not saying అలా కాదు, కానీ మనకి వస్తుంది ఈ టైం. నేను కూడా చాలా వెయిట్ చేసాను, నేను కూడా చాలా ఏడవ, నాకు కూడా చాలా బ్యాడ్ డేస్ ఉన్నాయి. కానీ it took చాలా ఇయర్స్ అయినా, కానీ ఇప్పుడు Just because of sir believe to me. అందుకే నాకు ఇది అన్నీ పర్ఫామ్ చేయడానికి ఆర్ ఇది అన్నీ చూపించడానికి ఒక ఇది వచ్చింది అంతే. I'm saying acting కూడా ఇంపార్టెంటే, కానీ ఒక డైరెక్టర్ అక్కడ పక్కన ఉంటే who is ready to be with you, who is ready to support you, is ready for everything అంటే మన యాక్టింగ్ ఆటోమేటిక్లీ వస్తుంది. అండ్ ఆల్సో టాలెంట్ కూడా, someone should be there to show what she is.
Dialogue చెప్పగలరా? 1, 2 గుర్తున్నాయా?
<laughs> ఎవరి తుఫాన్లు వాళ్ళకు ఉంటాయి లోపల, కొందరు బయటపడతారు, ఇంకొందరు ఎప్పటికీ పడరు, అంతే తేడా.
Thank you, thank you very much. మీరు మరిన్ని మంచి సినిమాలు అందించాలి, తెలుగు సినిమాలో ఒక మంచి హీరోయిన్గా పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much.
So విన్నారు కదా అనంతిక చెప్పినటువంటి విషయాలు. సో ఒక సినిమా నటిగానే కాకుండా అంతకు మించిన ఆలోచనలతో నేర్చుకోవాలన్న తపనతో ప్రతి విషయాన్ని కూడా అవగతం చేసుకుంటూ ఒక కథానాయికగా సినీ పరిశ్రమలో రాణిస్తుంది అనంతిక. Over to studio.